హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీ అందరి కోసం ఒక స్పెషల్ రెసిపీ, అదే కందికాయల గింజలతో చేస్తున్నాను. ఈ కందికాయ గింజలు అంటే మనం పప్పు టమాటాకి కందిపప్పు యూజ్ చేస్తాం చూసారా, అదే ఇవి పచ్చిగా ఉన్నప్పుడు కాయల్లో ఉండే గింజల్ని తీసుకుని ఇలా కూర కింద కూడా వండుకుంటారు. ఆ రెసిపీయే నేను మీ అందరి కోసం చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వేరుశెనగ గుళ్ళు వేయించుకోవాలి. ఈ వేరుశెనగ గుళ్ళు దోరగా వేయించుకోవాలండి. మీకు కావాలంటే పొట్టు తీసుకుని కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టుతోనే వేసేసాను. మీరు కనుక పొట్టు తీసుకోవాలనుకుంటే ఇదే టైంలో మీరు ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసుకుని అప్పుడు మీరు గ్రైండ్ చేసుకోండి. నేను ఇది కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, అలానే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ ప్రిపేర్ చేసుకున్న మసాలా ఈ కర్రీకే అనే కాదు, ఏ కర్రీలో వేసుకున్నా చాలా బాగుంటుంది ఇగురు కర్రీలోకి. ఈ కర్రీ వచ్చేసి నేను ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. సో మీరు కూడా ప్రెషర్ కుక్కర్లో ట్రై చేస్తే కనుక నేను చూపించిన విధంగా చేయండి. స్టవ్ ఆన్ చేసి ఇలా ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని దీంట్లో ఆయిల్ అనేది వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చిని ఇలా చిలుకులాగా కోసుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. ఆనియన్స్ అనేది మీ గ్రేవీకి తగ్గట్టుగా వేసుకోండి. మీరు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కనుక ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మీరు ఇందులోనే టమాటో అనేది వేసుకోవాలి. టమాటో కూడా మీకు ఆప్షనల్, మీకు నచ్చితే కనుక వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేయొచ్చు. మీకు టమాటో అనేది కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. సో ముగ్గిన టమాటో వేసుకుంటే మీకు ఈ కర్రీలోకి బాగుంటుంది. ఆనియన్ అండ్ టమాటో కాస్త మగ్గితే సరిపోతుందండి, ఎందుకంటే మనం ప్రెషర్ కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి బాగా దగ్గరగా అయితే అవనవసరం లేదు. ఇవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇదే టైంలో మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మీరు పసుపు, ఉప్పు, కారం అనేది మీ స్పైసీ అండ్ టేస్టీకి తగ్గట్టుగా వేసుకోండి. ఈ కర్రీకి మనం గరం మసాలా అనేది ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది లాస్ట్లో యాడ్ చేస్తాం. సో కారం మీరు చూసుకుని వేసుకోండి, కొద్దిగా తగ్గించుకుని వేసుకుంటే మీకు కావాలంటే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కాసేపు మగ్గనివ్వండి. ఇది నేను చూపిస్తున్నాను కదండి, ఇవి కంది గింజలు అంటారు. మనం కందికాయల్లో నుంచి ఇలా గింజలు తీసుకుని సపరేట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకరోజు ముందుగా మీరు రెడీ చేసి పెట్టుకుంటే మీరు వంట చేసేటప్పుడు ఈజీగా అయిపోతుంది. నేనైతే ఈ కంది గింజల్ని ఒక 2 డేస్ ముందు ఇలా క్లీన్ చేసుకుని వేరొక బాక్స్లోకి పెట్టేసుకుని స్టోర్ చేసేసుకున్నాను ఫ్రిడ్జ్లో. సో మనం కుక్ చేసుకునేటప్పుడు ఈజీగా అయిపోతుందని నేను ఇలా వాష్ చేసుకుని ఇలా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటే మీకు సరిపోతుంది. ఇలా మిక్స్ అయిన తర్వాత మీరు ఇందిట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది మీకు ఈ గింజలు, ఉల్లిపాయ, టమాటో అంతా ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నారు కాబట్టి మీకు ఫాస్ట్గానే కుక్ అయిపోతాయి గింజలు అనేవి. మీరు ఇవన్నీ వాటర్ అన్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్కి లిడ్ క్లోజ్ చేసేసి 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇది ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసిన తర్వాతే ఓపెన్ చేయండి లిడ్ అనేది. చాలామంది ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేయకుండా ముందే ఓపెన్ చేసేస్తారు. అలా చేయడం వల్ల గింజలు అనేవి ఉడకవు. అంతేకాకుండా ఆనియన్, టమాటో కూడా పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వేరుశనగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క అవి ఉన్నాయి కదండి, దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మీకు గ్రేవీలోకి బాగుంటుంది. ఇవి స్టోర్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, సో ఎయిర్ టైట్ కంటైనర్లో ఇలా జార్లో పెట్టుకొని మీరు స్టోర్ చేసుకుంటే ఒక 1 to 2 weeks వరకు ఉంటుంది. మీరు ఈ పొడిని స్టోర్ చేసుకున్న జార్ని మీరు క్లైమేటిక్ కండిషన్స్ బట్టి ఫ్రిడ్జ్లో అయినా పర్లేదు, లేదంటే బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో లిడ్కి ఓపెన్ చేస్తున్నాను చూడండి ఎంత బాగుందో కర్రీ అనేది. ఓపెన్ చేయగానే మీకు కంది గింజలు ఉడికినాయో లేవో తెలియాలంటే ఒక పీసుని తీసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. ఇదే టైంలో మీకు ఉడకలేదు అనిపిస్తే కనుక ఇంకొక 2-3 విజిల్స్ అయితే తీసుకురావచ్చు. నాకైతే ఉడికిపోయినాయి, మీకు కూడా ఒక 3 విజిల్స్కి ఉడికిపోతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు వెయిట్ చేయండి. ఇదే టైంలో మనం బాయిల్ అవుతున్నప్పుడు వాటర్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటే మీకు గ్రేవీ అనేది టేస్టీగా ఉంటుంది. వాటర్ బాగా ఎగిరిన తర్వాత మీకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అదే టైంలో మీరు కొద్దిగా కొత్తిమీర పైన వేసుకున్నారంటే మీకు ఈ కర్రీకి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చని వాళ్ళు స్కిప్ చేసి కసూరి మేతి అయినా వేసుకోవచ్చు. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే మీరు కూడా కంది గింజలు తెప్పించుకొని వెంటనే నేను చూపించిన విధంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. Please like, share and subscribe my channel. Thanks for watching.
Yummy, yummy, <laughs> super yummy.